హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీకు ఒక బ్యాడ్ న్యూస్ ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా, పెళ్ళయ్యేంత వరకు నేను భూమిని కలవకూడదు అంట కదా, దాని గురించేనా? ఇందాకే అమ్మ ఆ విషయం చెప్పింది అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. దాంతో చెర్రీ అయితే, ఇది అంతకంటే బ్యాడ్ న్యూస్ అన్నయ్య, మామయ్య పెళ్ళి క్యాన్సిల్ అయింది అని నీతో చెప్పమన్నాడు అని చెర్రీ అనగానే, ఎందుకురా అని చెప్పేసి గగను అడుగుతాడు. ఇక చెర్రీ అయితే, నీకు భూమికి మధ్య ఏదో గొడవ జరిగిందంట కదా, దానికి నువ్వు భూమిని కొట్టబోయావంట కదా, అందుకే మామయ్య పెళ్ళి క్యాన్సిల్ అని చెప్పమన్నాడు అని చెప్పేసి చెర్రీ అంటాడు. మరి భూమి ఏమనింది అని చెప్పేసి గగన్ అడగగానే, మీరు ఎలా అంటే అలాగే నాన్న అని చెప్పేసి భూమి తలూపింది అని చెర్రీ చెప్పగానే, మరి ఇన్ని రోజుల నా ప్రేమ తనకి కనిపించలేదారా అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. కనిపించింది కాబట్టి మామయ్య ఏంటి అని అడిగినప్పుడు మా ఇద్దరి మధ్య జరిగిన చిన్న రొమాంటిక్ థింగ్ అని భూమి కవర్ చేసింది అన్నయ్య, మా నాన్న చేతుల మీదుగా పెళ్లి జరగాలి అని అడిగినందుకే నువ్వు భూమిని కొట్టాలా అన్నయ్య అని చెప్పేసి చెర్రీ గగన్ని అడుగుతూ ఉంటే, దాంతో గగను తను చేసిన తప్పేంటో తెలుసుకొని సారీ చెప్పడం కోసం అని చెప్పి భూమికి ఫోన్ చేస్తూ ఉంటాడు. మరొక పక్క గగను భూమిని కొట్టబోయిన విషయాన్ని తలుచుకొని ఇక భూమి అయితే ఏడుస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.